ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు మన బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డా, ఇంకా నేను నిన్ను వెతుక్కుంటూ రాను తల్లి. ఎందువల్లంటే నువ్వు నా మాటని చాలా నిర్లక్ష్యం చేస్తున్నావు. అందువల్ల ఒక్కసారి నేను చివరిగా చెప్పబోయే ఈ మాటలనన్నా సరే నువ్వు ఆలకిస్తే గనక నేనెందుకు ఇంత కోపంగా ఉన్నాను అనే విషయాన్ని నువ్వు గమనించగలుగుతావు అని చెప్పి బాబా మనతో అంటున్నారండి. ఎందువల్ల బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి బాబా చెప్పే మాటలన్నీ కూడా మనం ఆలకిస్తూ ఉంటామండి. కానీ ఒక్కొక్కసారి మనం బాబా చెప్పే మాటల్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. ఎప్పుడు బాబా ఇలానే అంటున్నారు, మన కోరిక ఇదిగో తీరుతుంది అదిగో తీరుతుంది అని అంటున్నారే కానీ ఒక్కొక్కసారి అసలు బాబా మనల్ని పట్టించుకోవట్లేదని, అన్న మాట జరగటం లేదని ఎన్నోసార్లు బాధపడుతూ ఉంటామండి. కానీ ఈరోజు బాబా అదే మనకి చెప్పబోతున్నారనమాట. తల్లి, నేను నిన్ను వెతుక్కుంటూ వస్తాను అని చెప్పి నీకు ఎన్నోసార్లు నేను చెబుతూనే ఉన్నాను. కానీ నా మాటని నువ్వు అశ్రద్ధ చేస్తున్నావు, అంటే నిర్లక్ష్యం చేస్తున్నావు. అందువల్ల ఇంకా నేను వెతుక్కుంటూ రాను నిన్ను అని చెప్పి బాబా ఈరోజు అంటున్నారండి. ఎందువల్ల అలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. సాధారణంగా అండి బాబా మనకి కలలో కనిపించడం కానీ, లేదంటే కనుక ఏదైనా ఒక మెసేజ్ రూపంలో కానీ, లేదంటే ఎవరైనా సరే మనకి చెప్పడం వల్ల ఈరోజు బాబా మీకు ఆశీర్వాదం కల్పిస్తారనో, లేదంటే జరిగిన అనుకున్న విషయం జరుగుతుందనో ఎన్నో రకాలుగా మనకి చెబుతూ ఉంటారండి. కానీ సరేలే బాబా అలానే చెబుతారులే, మనకి జరుగుతుందా ఏంటి, ఎన్నో రోజుల నుంచి ఎన్నో ఏండ్ల నుంచి మనం కష్టపడుతూనే ఉన్నాం, ఈ రోజు ఒక్కరోజుతోటే నా కష్టాలన్నీ తీరిపోతాయా అని చెప్పి నిర్లక్ష్యంగా ఉన్న ఒక భక్తురాలికి బాబా కోపంతో ఇలా మాట్లాడుతూ ఉన్నారండి. ఒక్కొక్కసారి మనకి సచ్చరిత్రలో కూడా అండి చెప్పిన ఒక విషయం అండి. బాబా చాలా సరదాగా ఉండే మనిషి, భక్తులందరితో కూడా చక్కగా సరదాగా మాట్లాడుతూ ఉంటారు. కానీ బాబాకి కోపం వచ్చిందంటే మటుకు దగ్గరికి కూడా ఎవరు వెళ్ళేవాళ్ళు కాదంటండి. అందువల్ల మనకి కూడా ఎప్పుడు కూడా బాబా ఎన్నిసార్లు మనకి చెప్పినా కూడా ఇదిగో నేను చేస్తాను చేస్తాను అని ఎందుకు చెబుతున్నారు అని అంటే అది కూడా ఈరోజు కథలో తెలుసుకుందామండి. ఒక ఊర్లో అండి ఒక మహారాజు ఉన్నాడండి. ఆ మహారాజు దగ్గర ఎంతోమంది సైనికులు పనిచేస్తూ ఉంటారనమాట. సైనికులు పనిచేస్తూ ఉన్నప్పుడు ఆ సైనికులని పంపించి ఆ ఊరి ప్రజలందరికీ కూడా కావలసిన వస్తువులను అందజేయాలని, అంటే వాళ్ళకి తినడానికి తినే తిండి దగ్గర నుంచి కట్టుకునే బట్టల వరకు కూడా ఎటువంటి లోటు లేకుండా చూసుకోవాలని కొంతమంది సైనికులని ఆ మహారాజు నియమిస్తాడండి. నిజంగా ఇలా చేయడం అనేది చాలా వరకు కూడా అరుదైన ఒక విషయం అండి. ఎప్పుడు కూడా ఆ ఊరి మహారాజు అంటే ఆ ఊరికి అందరికీ కూడా ఏదైతే నియమ నిబంధనలు ఉన్నాయో అవన్నీ చెబుతూ ఉంటారు. కానీ పర్టికులర్గా కొంతమంది సైనికులన్నీ కేటాయించి ఎవరైతే ఇంకా కూడా కష్టపడుతూ ఉన్నారో, కొంతమంది అయితే ఇంకా కష్టపడుతూ ఉన్నా కూడా మనకు తెలియదు అనమాట.
అటువంటిది ఎవ్వరూ కూడా తన ఊరిలో కష్టపడకూడదు, అందరూ కూడా క్షేమంగా ఉండాలి అని ఒక మంచి ఆలోచనతో ఆ సైనికుల్ని నియమించటం, అక్కడ ఒక్కొక్క చిన్న చిన్న ప్రాంతాలకి గ్రామ మూల ప్రాంతాలు ఉంటాయి కదండి, అలాంటి ప్రాంతాలకి కూడా పంపించి అక్కడ కూడా కష్టపడే ప్రజలు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి రాజుగారు పంపించారు అని చెప్పి సేవలు అందజేయాలని, డబ్బుల విషయంలో కానీ ధాన్యాలు కానీ తినడానికి కానీ ఏదైనా సరే అన్నీ కూడా సమకూర్చుతూనే ఉంటాడండి. ఏ మాత్రము కూడా లోటు అనేది ఉండనే ఉండదన్నమాట. కానీ ఈ మహారాజుకే ఒక లోటు అనేది ఉందండి. ఈయన ఇంతమందికి ఉన్న కష్టాన్ని తీరుస్తూ ఉన్నాడు. ఈ మహారాజుకి కూడా ఒక కష్టం అనేది ఉంది. ఈ మహారాజుకు కూడా బాబా అంటే చాలా ఇష్టం. ఆ ఊరిలో అండి చాలా పెద్ద గుడి కట్టించాడు ఆయన, బాబాగారి గుడి కట్టించాడు. ఆ గుడికి వెళ్ళి ఆయన ఎన్నో అభిషేకాలు పూజలు చేయటం, ఆ ఊరి ప్రజలందరూ కూడా ప్రతి గురువారం కూడా రావటం, అందరి తరపున పూజలు చేయించడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాడనమాట. ఆయనకి ఆ మహారాజుకి ఒక కొడుకున్నాడండి. ఆ కొడుకుకి నిజంగా అండి కొంచెం తెలివితేటలు తక్కువ అన్నమాట. అంటే ఎప్పుడు కూడా మహారాజు కొడుకు అనే ఆయన కొంచెం తెలివితేటలతో ఉండాలని, ఆయన తర్వాత ఆ రాజు తర్వాత ఆ మహారాజు తర్వాత యువరాజే అతని కొడుకే తన రాజ్యాన్ని ఏలాలన్న ఆశ అనేది అందరికీ ఉంటుంది. కానీ అండి అతనికి ఎప్పుడైతే కనుక మెచ్యూరిటీ అంటే అండి అతనికి తెలివితేటలు తక్కువగా ఉన్నాయో, ఎదుగుదల లేదు అని అనుకున్నప్పుడు బాధపడుతూ ఉండేవాడండి ఆ మహారాజు. ఇంకా అతనికి ఇంత మంచి పనులు చేస్తూ ఉన్నా కూడా ఎందువల్ల నాకు మంచి జరగటం లేదు, బాబా దగ్గర నుంచి ఎన్నోసార్లు అండి, నాయనా నేనున్నాను, నిన్ను వెతుక్కుంటూ నేను వస్తున్నాను. మనకి కూడా అండి మనందరము వీడియోస్లో కూడా చెప్తూ ఉంటాం మన ఛానల్లో, ఎంతోమంది అక్క బాబా ఈరోజు వస్తున్నారు, మా ఇంటికి వచ్చారు, బాబా కనిపిస్తున్నారు కానీ నాకు కష్టం తీరటం లేదు, బాబా ఇలానే అంటున్నారు కానీ మనకు సమస్య తీర్చడం లేదు అని చెప్పి కూడా చాలామంది అడుగుతూ ఉన్నారండి. అలాగే ఈ మహారాజు కూడా నిజంగా నాయనా నేనున్నాను నీకు, నిన్ను వెతుక్కుంటూ ఈరోజే నీ ఇంటికి వస్తాను, నీ కష్టాన్ని తీరుస్తాను అని చెప్పినా కూడా అతని కష్టం తీరటం లేదండి. ఎందుకు బాబా అలా చెప్తున్నారు అని అంటే, నిజంగా అండి మన తల్లిదండ్రులే మనకు అర్థమయ్యేలాగా చెప్పాలి అని అంటే, తల్లిదండ్రులు చిన్న చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు నాయనా ఈ బొమ్మ కావాలి, ఆ బొమ్మ కావాలని అడిగినప్పుడు వాళ్ళు ఏమని చెప్తారు మనకి, నాయనా ఇప్పుడు వద్దులే నేను కొనిస్తాను, నీకు కొనిస్తాను, కానీ ఇవాళ వద్దు, రేపు తీసుకో, రేపు కొనదాం మనము, లేదంటే ఒక 2 రోజులు ఆగి వెళదాం, ఇప్పుడు కొట్లన్నీ మూసేసి ఉంచుతారు, ఇప్పుడు టైం అయిపోయింది, రేపొద్దున వెళదామని చెప్పి కూడా మనం వాళ్ళని బుజ్జగిస్తూ ఉంటామన్నమాట. అలాగే బాబా కూడా మనల్ని ఇప్పుడు ఈ టైం సరిగ్గా లేదు, నీకు మంచి జరుగుతుంది, నీ కోరిక తీరుస్తాను, నీ సమస్య తీరుతుంది అని చెప్పి చెబుతున్నారు అని అంటే దాంట్లో ఆయన తీర్చరు అని అర్థం కాదండి. మన తల్లిదండ్రులు మనకి అడిగిన వస్తువుల్ని కొనివ్వకుండా ఉంటారా? అలాగే బాబా కూడా అండి. అది కొంచెం సేపు మనల్ని బుజ్జగించడం కోసం, ఓదార్చడం కోసం చెప్పే మాటలండి, అంతేగాని అది అబద్ధపు మాటలు కానే కాదు. అలాగే ఆ మహారాజుకు కూడా అండి చాలా కోపం వస్తుంది.
బాధ అనిపిస్తుంది. ఏంటి బాబా ఇలాగ అంటూనే ఉన్నారు, నా కొడుకు పరిస్థితి చూశారు కదా, అస్సలు అతనికి నయమవటం లేదు అని. లేదు నాయనా, నీ కొడుకు కూడా నయమవుతుంది, నేను తగ్గిస్తాను, నువ్వు ధైర్యంతో ఉండు అని కూడా బాబా ఎన్నోసార్లు చెబుతూనే ఉంటాడండి. కానీ ఆ మహారాజుకి రాను రాను ఆ నమ్మకం అనేది తగ్గిపోతూ ఉంటుందన్నమాట. అటువంటి సమయంలో ఒకరోజు ఏమవుతుంది అని అంటే ఆ కొడుకుకి చాలా వరకు కూడా అసలు ఎదుగుదల లేకుండా అతని తెలివితేటలతో కొంచెం మైండ్ సరిలేక మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ మహారాజు కూర్చొని ఏడుస్తూ ఉంటాడండి. అలా కూర్చొని ఒక గదిలో ఏడుస్తూ ఉన్నప్పుడు ఆ బాబాగారే వచ్చేసి వెనకాల ఆ భుజం మీద చేయి వేసి, నాయనా నువ్వు ఏడవకూడదు, నువ్వు ఏడిస్తే నిన్ను నమ్మి ఎన్నో వేల మంది ఉన్నారు, అందువల్ల నువ్వు ఒక్క నీ కొడుకు కోసమే నువ్వు బాధపడుతూ ఉన్నావు, నీ కొడుకుకు కూడా సరైన టైం అనేది వచ్చింది, అందువల్ల నువ్వు నేను చెప్పిన మాటని నిర్లక్ష్యం చేస్తూ నేనున్నాను అని చెప్పినా కూడా నువ్వు నా మాటని ఆలకించకుండా ఇలా ఏడుస్తూ కూర్చున్నావు, ఇది మంచిది కాదు నాయనా నీకు అని చెప్పి. నిజంగా ఎప్పుడు కూడా అండి మనకి ఇంట్లో కూడా ఎవరైనా సరే ఏడిస్తే మంచిది కాదని, మనం గొడవలు పడితే మంచిది కాదని చెబుతూ ఉంటారు. అలాంటి గొప్ప మహారాజు ఆ ఊరికి ఆయనే తట్టుకోలేక ఏడుస్తున్నాడు అని అంటే అది ఊరికి మంచిది కాదు నాయనా, నువ్వు ఇలా చేయకూడదు, నా మాట మీద నమ్మకం ఉంటే కనుక నువ్వు ఈ రోజు నుంచి నువ్వు ఏడవనే ఏడవకూడదు అని చెప్పి బాబా అతన్ని బుజ్జగించి మాయమైపోతాడండి. నిజంగా ఎందుకు చెబుతున్నారు ఇలాగా అని అనుకున్నప్పుడు ఆ మహారాజుకి అప్పుడే అర్థమవుతుందండి, అయ్యో నేను ఎన్ని రోజుల నుంచి బాబా మాటను లెక్క చేయలేదు, మనం ఇలాగా నిదానంగా ఓర్పుతో ఉండి ఉండాల్సింది అని. ఎప్పుడైతే బాబా ఆయన భుజం మీద చేయి వేసి ఈ మాటలను చెప్పి మాయమైపోయారో ఆ తర్వాత నుంచి అండి నిజంగా ఆ మహారాజు కొడుకుకి ఎప్పుడైతే కనుక అతను లేవలేని పరిస్థితుల్లో ఉండి కొంచెం మతి స్థిమితం లేకుండా ఉన్నాడో ఇంకా అప్పటి నుంచి కూడా ఆ మహారాజు కొడుకుకు కూడా నయం అవ్వటం, అతనికి ముందు కంటే మహారాజు ఏమనుకున్నాడో అతను కొంచెం నయమైతే చాలులే, మామూలుగా ఉంటే చాలులే అని. కానీ ఆ బాబా ఎప్పుడైతే ఇలాగ ప్రత్యక్షమై మాట్లాడారో అలాగా ఆయన మహారాజు ఎదురు చూసిన దానికంటే అతను మంచి తెలివితేటలతో చాలా హుషారుగా, అసలు తన కొడుకు మామూలుగా మళ్ళీ ఇలా ఉంటాడా అన్న ఆలోచన కూడా మహారాజుకు రాలేదు. అంత గొప్ప స్థాయికి ఆ యువరాజుని తీసుకొచ్చాడండి బాబా. ఎప్పుడు కూడా అండి మనం బాబా చెప్పే మాటను నిర్లక్ష్యం చేయకూడదు. కొంచెం మనం నిదానంగా కనుక ఉండగలిగితే మనకి బాబా గారు కూడా ఎప్పుడు కూడా అండి మనం ఉండే ధైర్యమే, ఆయన మనకి ఎప్పుడు ధైర్యాన్ని ఇవ్వాలి, సహాయం చేయాలని ఎలా ఎదురు చూస్తూ ఉంటామో మనం కూడా ఆయనకి సహాయం చేస్తున్నట్టుగా అంటే ఆయన మాటలు నమ్మాలి, కొంచెం ఓర్పుతో ఉండాలి అనేది కూడా ఆయన ఆలోచన అనమాట. అలాగే ఈ కథలో చెప్పినట్టుగా మనం కూడా ఆయన ఎప్పుడైతే కనుక నేను నీ ఇంటికి వస్తాననో, నీ కోరిక తీరుస్తాననో అని చెప్పినప్పుడల్లా మనం కొంచెం ఓపికతో ఉంటే కనుక మన తల్లిదండ్రులు చెప్పినప్పుడు మనం సరే మా, సరే రేపు వెళ్దామైతే రేపు కొనిస్తారా నాకు ఈ బొమ్మను కొనిస్తారా, ఈ వస్తువును కొనిస్తారా అని అన్నప్పుడు సరే అని చెప్పి మళ్ళీ మన అమ్మా నాన్నతో మనం మాట్లాడడం మానేస్తామా? అలాగే బాబాగారితో కూడా మనం చెప్పిన మాటలు విని చక్కగా ఉంటే కూడా ఆయన కూడా అడిగిన విషయాలన్నీ కూడా మనకు చేస్తారండి. అందువల్ల ఒక్కసారి ఇప్పుడైనా సరే నా మాటలను విను అన్నప్పుడు ఎవరైతే గనక శ్రద్ధతో ఈ మాటలన్నీ కూడా చివరి వరకు విన్నారో వాళ్ళందరికీ కూడా అండి నమ్మకం, ఓపికతో పాటు మీ కోరికలన్నీ కూడా అనుకున్న దానికంటే 10% 10 సార్లు మనకి 10 విధాలుగా రెట్టింపు అవ్వడానికి అవకాశం ఉంటుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. మళ్ళీ మంచి ఇంకొకటి మళ్ళీ కలుస్తాను.